Vijayawada కలెక్టరేట్లో సీఎం చంద్రబాబు ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. వర్ష బీభత్సానికి సంబంధించి అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు చర్చించారు. ఒక్క రాత్రి ధైర్యంగా ఉండాలని, ముంపు ప్రాంతాల ప్రజలకు హామీ ఇచ్చా అని, ఇవాళ ఆ హామీ నిలబెట్టుకునే దిశగా యంత్రాంగం పనిచేయాలన్నారు. ప్రతికూల వాతావరణం ఉన్నా ప్రజల్ని కాపాడే విషయంలో అధికారుల ప్రయత్నాలు ఎక్కడా ఆగకూడదన్నారు. ఈ విపత్తు సమయంలో వరద బాధితులు తీసుకునే తాగునీరు ఎంతో ముఖ్యమన్న సీఎం అందుబాటులో ఉన్న మినరల్ వాటర్ వారి కోసమే కేటాయించాలన్నారు. వర్షం ఇబ్బందులు, బోట్లు కూడా కొట్టుకుపోయే పరిస్థితి లాంటి సవాళ్లు మన ముందు ఉన్నాయన్నారు సీఎం. వాటిని అధిగమించి ఎంతమందిని రక్షించగలిగామన్నదే లక్ష్యం కావాలన్నారు. ఇవాళ ఉదయం 8 గంటల కల్లా ఎంతమందికి ఆహారం అందించారని సీఎం ప్రశ్నించగా దాదాపు 1.5 లక్షల మంది ఆహారం పంపిణీ చేశామని అధికారులు సమాధానమిచ్చారు. బోట్లలో వచ్చిన ప్రజల్ని వెంటనే రక్షిత ప్రాంతాలకు తరలించేందుకు బస్సులు సిద్ధంగా ఉంచాలని అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు.
ఈ ఎయిట్ ఎవరు రావట్లేదు, ఒక్కరు రావట్లేదు అక్కడ. ఈ ఎయిట్ కొద్దిగా అర్థం చేసుకోండి సార్.
ఇక వృద్ధులు, రోగులు ఇబ్బంది పడకుండా అవసరమైతే వారిని హోటళ్లలో ఉంచే చర్యలు తీసుకోవాలన్నారు చంద్రబాబు. బాధితులను సౌకర్యవంతంగా ఉంచేందుకు కళ్యాణ మండపాలు, ఇతర కేంద్రాలు సిద్ధం చేయాలన్నారు. మొత్తం 47 కేంద్రాలు గుర్తించి పెట్టామన్న అధికారులు కృష్ణానది కరకట్టపై వెంకటపాలెం వద్ద గండిపడే పరిస్థితిపై ఆరా తీశారు. అలాగే గండిని పూడ్చగలిగామని సీఎంకు అధికారులు వివరించారు. రాజధాని రైతులు స్వచ్ఛందంగా చూపిన చొరవ అభినందనీయమని సీఎం చంద్రబాబు మెచ్చుకున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
ఝాన్సీ రాణి, ముఖ్యమంత్రి చంద్రబాబు నిన్న సాయంత్రం 4 గంటల నుంచి కూడా సింగ్నగర్ పరిసర ప్రాంతాల్లో తిరుగుతూనే ఉన్నారు. రాత్రంతా కూడా ఆయన మెలుకుతూనే ఉన్నారు. మొత్తం కూడా విజయవాడ సిటీ మొత్తం తిరిగారు. అదేవిధంగా ఇబ్రహీంపట్నం వెళ్లారు. సింగ్నగర్ ప్రాంతానికి కూడా 2 గంటల సమయంలో కూడా వెళ్లారు. మరలా కొద్దిసేపటి క్రితమే సింగ్నగర్ ప్రాంతంలో ఆయన పర్యటిస్తున్నారు. వరద పరిస్థితిని గురించి తెలుసుకుంటున్నారు. బాధితులందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తీసుకువెళ్లేందుకు చర్యలు అయితే తీసుకుంటున్నారు. నిన్నే కేంద్ర హోంమంత్రితో మాట్లాడారు. పవర్ బోట్స్ నిన్న మాట్లాడారు కేంద్ర హోంమంత్రితో. ఉదయానికల్లా పవర్ బోట్స్ అనేది ఇక్కడికి రావడం జరిగింది. బాధితులందరినీ ఇమీడియట్ గా తీసుకెళ్లేందుకు కూడా ప్రయత్నాలు ప్రారంభించారు. ఎవరికి ఆహారం లేదనుకున్నా అందరికీ ఆహారం అయితే అందజేస్తున్నారు. పెద్ద ఎత్తున బోట్స్ అన్ని రావడంతో ఇళ్లలో నుంచి బాధితులు కూడా బయటికి తెచ్చే పనులు కూడా వేగవంతమైనవి. పునరావాస కేంద్రాలకు వెళ్లే వారికి దుస్తులు కూడా ఇవ్వాలని ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ప్రైవేట్ హోటల్స్, దుర్గగుడి అక్షయ పాత్రల ద్వారా ఆహారం ప్రభుత్వం సమకూర్చుకుంటుంది. ప్రైవేటు హోటల్స్ లో కూడా ఏదైతే నిరాశ్రయులైన వారికి ఆశ్రయం కల్పించే విధంగా కూడా ముఖ్యమంత్రి హోటల్ మేనేజ్మెంట్ తో కూడా మాట్లాడడం జరిగింది. నిరంతరం పర్యవేక్షణతో ఉదయం వరకు ఆహారం సిద్ధం చేసి అందరికి కూడా ప్రస్తుతానికి బ్రేక్ఫాస్ట్ వరకు పంపిణీ చేశారు. రాత్రంతా కూడా స్వయంగా ముంపు ప్రాంతాల్లో రాత్రంతా తిరగటంతో వేగంగా అధికారులు అయితే పనిచేస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యమంత్రి ఉదయమే వెంబటే రివ్యూ నిర్వహించారు ఉన్నతాధికారులతో. వెంటనే సింగనగర్ ప్రాంతానికి వెళ్లారు. ఎప్పటికప్పుడు అన్ని కూడా సమీక్షిస్తున్నారు. అయితే వరద అనేది ఇంకా ఎక్కువ కావడంతో కొంత సహాయ కార్యక్రమాలకు ఇబ్బందికరంగా ఉందని అధికారులు చంద్రబాబు చెప్పడం జరిగింది. ఇప్పుడు సింగనగర్ ప్రాంతంలో మరోసారి వర్షం భారీగా రావడంతో ఆ నీళ్ళు అనేది గంట గంటకి పెరుగుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా ఆ 11 లక్షల పైచిలుకు అవుట్ ఫ్లోస్ అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలు కూడా ముంపుకు గురయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం పూర్తిగా అప్రమత్తంగా ఉంది. చంద్రబాబు ఎప్పటికప్పుడు అందరితో కూడా మాట్లాడుతున్నారు. నిరాశ్రయులైన వారు ఎవరినైనా సరే ఆదుకోవాలి, అవసరమైతే వారికి దుస్తులు కూడా కొనివ్వాలి ఇమీడియట్ గా అని చెప్పి చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. మొత్తం ఈ వ్యవహారం అంతా ఒక కొలిక్కి వచ్చే వరకు కూడా నేను కలెక్టరేట్ లోనే ఉంటానని కూడా చెప్తున్నారు. నిన్న సాయంత్రం 4 గంటలకు ఆయన సింగనగర్ లో ఆయన ఒక బోట్ ద్వారా వెళ్ళారు. రాత్రి 2 గంటలకు కూడా బోట్ ద్వారా వెళ్ళి ఇళ్ళమ్మట వెళ్ళి వారందరికీ కూడా ఓదార్పు చేశారు. ఆ టైంలో కూడా ఆయన 12 గంటల సమయంలో కూడా ఆయన భోజనం ఆయన స్వయంగా తీసుకెళ్లి కూడా అందజేసిన పరిస్థితి రాత్రి కనిపించింది. ఉదయాన్నే మరోసారి సింగనగర్ ప్రాంతానికి వెళ్లారు. ఎందుకంటే విజయవాడ నగరంలో సింగనగర్ తదితర ప్రాంతాలు పూర్తిగా జల దిగ్బంధంలో ఉన్నాయి. దాదాపు 2 లక్షల మంది ప్రజానీకం నిరాశ్రయులైన పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. అందరూ కూడా డాబాల మీద, మిద్దెల మీద ఉండి ఆహారం కోసం ఎదురు చూస్తున్నారు. అయితే రాత్రి నుంచి ముఖ్యమంత్రి ఎప్పుడైతే రంగంలో దిగారో అప్పటి నుంచి పరిస్థితి కొంత అదుపులోకి వస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తాన్ని సురక్షిత ప్రాంతాలకు తీసుకురావడానికి స్పీడ్ బోట్స్ ఇమీడియట్ గా కేంద్ర హోంశాఖ పంపించింది. హెలికాప్టర్లో అవసరమైతే మరిన్ని సామాగ్రి మొత్తం కూడా వచ్చే అవకాశం ఉంది. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా వచ్చారు. వీరందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్తున్నారు. హోటల్స్ కావచ్చు, ప్రైవేట్ ఫంక్షన్ హాల్స్ కావచ్చు, ఎక్కడికక్కడ పునరావాస శిబిరాలు ఏర్పాటు చేశారు. వారికి మంచి ఆహారం, నీరు అందించాలని ముఖ్యమంత్రి ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఎవరైనా వంట చేసుకునే వారికి అయితే బియ్యం కావచ్చు, అదేవిధంగా పాలు అందజేయమని కూడా ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. మొత్తానికి పరిస్థితి కొంత అదుపులోకి వస్తుంది. కానీ భారీ వర్షాలు ఇంకా పడుతుండటంతో కొంత వర్షాల వలన కొంత ప్రభుత్వ యంత్రాంగానికి ఆందోళన అయితే కలిగిస్తుంది. మరోవైపు ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా గంట గంటకు నీరైతే ఓవర్ ఫ్లోస్ ఎక్కువైపోతున్నాయి, 11 లక్షలు దాటిని. ఈ నేపథ్యంలో కొంత ప్రభుత్వ అధికారులు కొంత ఆందోళన అయితే కనిపిస్తుంది. కానీ ఈ ఒక్కరోజు కనుక కొంత శాంతించితే సమస్య పరిష్కారం అవుతుందని ఆశాభావం అయితే అందరూ వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి మాత్రం గంట గంటకు అధికారులతో సమీక్ష చేస్తున్నారు. అధికార యంత్రాంగం ఎక్కడా లోపం లేకుండా పనిచేయాలని వారిని అయితే గట్టిగా ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు.
రవిచంద్, నిన్న ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా సహాయక కార్యక్రమాలకి కొంత ఆటంకం ఏర్పడింది. ఒకరోజు సమయం ఇవ్వాలని కూడా బాధితులను చంద్రబాబు నిన్న అడిగిన పరిస్థితి మనం చూసామైతే ఇవాళ సహాయక కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయి? ఇప్పటి వరకు కేంద్రం నుంచి ఎంత మొత్తంలో బలగాలు రాష్ట్రానికి వచ్చాయి. మరోవైపు ప్రధాని మోదీ ఇప్పటికే చంద్రబాబుతో ఫోన్లో మాట్లాడారు, పరిస్థితిపై సమీక్షించారు కూడా. ఎలా ఉండబోతున్నాయి ఇవాళ సహాయక కార్యక్రమాలు?
అంటే నిన్న అసలు చంద్రబాబు ఆ ప్రాంతానికి వెళ్లే వరకు కూడా పరిస్థితి అంత సీరియస్ గా ఉందనేది అధికార యంత్రాంగం గుర్తించలేకపోయింది. ఎందుకంటే 2.5 లక్షల మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు, ఆహారం లేక ఇబ్బందులు పడుతున్నారు, ఏదైతే మిద్దెలెక్కి డాబాలు ఎక్కి కూర్చున్న పరిస్థితి ఉంది. ఈ స్థాయి సీరియస్నెస్ అనేది చంద్రబాబుకి అంటే అధికారులు చేరవేయలేదు. కొంత అధికారులు అయితే నిర్లక్ష్యంగా వహించారు. నిన్న చంద్రబాబు ఎప్పుడైతే 4 గంటల ప్రాంతంలో అక్కడికి వెళ్ళారో ఆయన అన్ని పనులు రద్దు చేసుకుని దీని మీద ఫోకస్ పెట్టారు. ఆయన కలెక్టరేట్ లోనే ఆ బస చేస్తూ బస్సులోనే ఉండి మొత్తం అధికార యంత్రాంగాన్ని కదిలించారు. ఈ నేపథ్యంలో కొంత స్పీడ్ అయితే అయింది. కేంద్రంతో మాట్లాడడం జరగదు కావచ్చు, అధికార యంత్రాంగంతో మాట్లాడి ముఖ్యంగా ఆహారం విషయంలో ఆయన చాలా ముఖ్యమంత్రి చాలా సీరియస్ అయ్యారు. ఎందుకంటే ఎవరికైనా సరే ఆహారం పెట్టి పొట్ట నింపే బాధ్యత మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కూడా చేయలేకపోయామనే కొంత అయితే ఆయన బాధపడిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అప్పటికప్పుడే రాత్రి ఆహారాన్ని రెడీ చేయించారు. లక్షలాది ప్యాకెట్ల ఆహారం రెడీ చేయించారు. ఈ ఉదయం చూస్తే కనుక 8 గంటలకల్లా కూడా వారందరూ కూడా బ్రేక్ఫాస్ట్ అయితే పంపించగలిగారు. దాదాపు 2.5 లక్షల మంది. మరోవైపు కేంద్రం నుంచి కూడా స్పీడ్ బోట్లు రాత్రి హోంమంత్రితో మాట్లాడారు. వెంటనే స్పీడ్ బోట్లు వచ్చాయి. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది లైన్ లోకి వచ్చారు. వెంటనే హెలికాప్టర్లు కూడా ఏదైతే మరి కాసేపట్లో ఇక్కడికి రాబోతున్నాయి, ఏదన్నా రెస్క్యూ ఆపరేషన్ కనుక ఏమైనా చేయాలంటే కనుక హెలికాప్టర్లు కూడా అందుబాటులో ఉన్నాయి. నిన్న ప్రధాని కూడా చంద్రబాబుతో మాట్లాడటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కి ఎటువంటి సహకారం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం, త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ ప్రధాని కూడా మాట్లాడటం జరిగింది. మొత్తానికైతే ప్రస్తుతం అయితే అదుపులోనే ఉంది. కానీ వరద పెరిగి ఇంకా వర్షాలు పెరిగితే కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉండే అవకాశం ఉన్నాయి. దాన్ని ఎదుర్కొనేందుకు కూడా తగిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి అధికారులు అయితే ఆదేశిస్తున్నారు. ప్రస్తుతానికైతే కొంత నిన్నటితో పోల్చుకుంటే పరిస్థితి అయితే మెరుగుపడిందని చెప్పుకోవచ్చు. కాకపోతే వర్షాలు పైనుంచి వరదలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొంత ఆందోళన అయితే కనిపిస్తూ ఉంది.
అంటే రవిచంద్, మరోవైపు అటు ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉన్నా సరే సహాయక కార్యక్రమాలకు ఆటంకం కలగకుండా ఉండే బలగాలను పంపిస్తామని కేంద్రం చెప్పింది. దీన్ని బట్టి మనం ఎలా చూడొచ్చు? ఎందుకంటే వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే మరో 4 రోజుల పాటు వాతావరణ హెచ్చరిక జారీ చేశారు. భారీ వర్షాలు ఉండబోతాయని చెప్తున్నారు. మరోవైపు ప్రకాశం బ్యారేజీ వద్ద గంట గంటకు వరద ఉధృతి పెరుగుతోంది. ఈ నేపథ్యంలో సహాయక కార్యక్రమాలు కొనసాగుతాయా ప్రతికూల వాతావరణ పరిస్థితులు వచ్చినప్పటికీ?
అంటే ముఖ్యమంత్రి ఒకటే చెప్తూ ఉన్నారు, ప్రకృతిని మనం ఎదుర్కోలేము, కానీ దాన్ని తట్టుకునే విధంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఉపద్రవం ఇప్పుడు ఎందుకంటే ఇన్ఫ్లోస్ పైనుంచి భారీ ఎత్తున వస్తున్నాయి. ఏదైతే శ్రీశైలం కావచ్చు, నాగార్జున సాగర్, పులిచింతల నుంచి భారీ ఎత్తున ఇన్ఫ్లోస్ వస్తున్నాయి. 6-7 లక్షల క్యూసెక్లు వస్తున్నాయి. మున్నేరు, కట్టలేరులో కూడా భారీ ఎత్తున తెలంగాణలో పడిన వర్షాల వలన ఏదైతే ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో పడిన వర్షాల వల్ల మొత్తం కూడా ఉప్పొంగిపోతున్నాయి. మొత్తం కూడా ప్రకాశం బ్యారేజీల నుంచి అన్ని వచ్చి సముద్రంలో కలవాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ చూస్తే కనుక చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 11,50,000 పైన క్యూసెక్లు, అంటే ఇప్పుడు ఇదే టాప్ అనుకోవచ్చు. ఈ చరిత్రలో ఇదే హైయెస్ట్ ప్రకాశం బ్యారేజీ వరదని చెప్పుకోవచ్చు. ఇంతకు ముందు 2009లో కూడా దాదాపు 10,90,000 వరకు 2009లో ఈ ప్రకాశం బ్యారేజీకి క్లోజ్ వచ్చింది. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలు జలమయం అవుతాయని నిన్నటి నుంచి ముఖ్యమంత్రి అందరికీ చెప్తున్నారు. 10 లక్షలు దాటుతుంది, అప్రమత్తంగా ఉండాలని. అందుకే దిగువన పునరావాస కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారు.
Okay
రెండు వైపులా చూస్తే కృష్ణా, ఉమ్మడి కృష్ణా, ఉమ్మడి గుంటూరు జిల్లాలో రెండు వైపు లంకల్లో మొత్తం కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడ ప్రభుత్వం కొంత ఏదైతే వైద్య సిబ్బందిని కావచ్చు, ఆహారాన్ని కావచ్చు, అంతా పరిశుభ్రమైన వాతావరణంలో వారందరినీ పెట్టడం జరిగింది.
okay
ప్రభుత్వం అయితే అన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది.
okay
కానీ వర్షం పట్టడం అనేది కొంత ఆందోళనకరమైన విషయంగా కనిపిస్తుంది.
right, thank you Ravichand. వర్ష బీభత్సంతో ఉక్కిరిబిక్కిరవుతున్న ప్రజలకు భరోసా ఇచ్చారు ఏపీ సీఎం చంద్రబాబు. స్వయంగా నిన్న పలు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. ఆదివారం ఉదయం అజిత్ సింగ్ నగర్లో పర్యటించిన చంద్రబాబు ఆదివారం అర్ధరాత్రి తర్వాత రెండోసారి అజిత్ సింగ్ నగర్లో పాటు కృష్ణలంకలోనూ పర్యటించారు. అర్ధరాత్రి బోటులో ప్రయాణం భద్రతా పరంగా ఇబ్బందని భద్రతా సిబ్బంది వారించినా సెల్ ఫోన్, వీడియో కెమెరా లైట్ల వెలుతురులోనే అరగంట పాటు ఆ ప్రాంతంలో తిరిగారు సీఎం చంద్రబాబు. నీట మునిగిన ఇళ్లలోకి వెళ్లి ప్రజలను పరామర్శించారు. పలు కుటుంబాలకు ఆహార ప్యాకెట్లను స్వయంగా అందజేశారు. అక్షయ పాత్ర సంస్థ ప్రతినిధులు 1,00,000 మందికి ఆహార ప్యాకెట్లు సిద్ధం చేయగా సీఎం రెండోసారి వచ్చేలోగా వాటిని అజిత్ సింగ్ నగర్లోని బాధితులకు అందజేశారు. నిన్న కేవలం 2 గంటలు మాత్రమే చంద్రబాబు విశ్రాంతి తీసుకున్నారు. అనంతరం మళ్లీ బస్సులో నుంచి దిగి అధికారులను అడిగి వరద ప్రాంతాలపై వివరాలు తెలుసుకున్నారు సీఎం చంద్రబాబు. ఇక వరద ప్రభావిత బాధితులు చెప్పే ప్రతి ఫిర్యాదును స్వయంగా రాసుకున్నారు సీఎం. ప్రవాహం ఎక్కువగా ఉండటంతో సహాయక చర్యలకు సాంకేతిక సమస్యలు ఏర్పడుతున్నాయని వారితో చెప్పారు. వరద నీటిలో చిక్కుకున్న కుటుంబాల్లో ప్రతి ఒక్కరిది హృదయ విదారకమైన పరిస్థితి అని, వారిని చూసి తన మనసు బాధపడుతోందని, గుండె తరుక్కుపోతోందన్నారు సీఎం చంద్రబాబు. బాధితుల ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా ప్రభుత్వం తరపున అండగా ఉంటామని బాబు భరోసా ఇచ్చారు. అజిత్ సింగ్ నగర్లోని వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించి వచ్చాక అర్ధరాత్రి తర్వాత అధికారులతో సీఎం సమీక్షించారు. హుద్హుద్ విలయానికి నేటి విపత్తుకు వేర్వేరు పరిస్థితులన్నారు సీఎం. ఇక్కడ నీరు సమస్యగా ఉందని, బోట్లలో వెళ్లి కొన్ని ఇళ్లే చూడగలుగుతున్నామని, ఇవాళ నీరు కొంత తగ్గుతుందని అందరినీ బయటకు తీసుకొస్తామని చెప్పారు. ఇక పంట నష్టం అంచనాలో అధికారులు తప్పించుకుని తిరిగితే కఠినమైన చర్యలుంటాయని, ఏ ఒక్క రైతుకు అన్యాయం జరగకుండా చూడాలని సీఎం చంద్రబాబు హెచ్చరించారు. సీఎస్, డీజీపీ, మంత్రులు, కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం సమీక్ష సమావేశం నిర్వహించారు. సాధారణ పరిస్థితులు నెలకొనే వరకు తాను ఇక్కడే ఉంటానన్నారు. సీనియర్ ఆఫీసర్స్ కు వివిధ బాధ్యతలు అప్పగించారు సీఎం. కమాండ్ కంట్రోల్ ఏర్పాటు చేస్తున్నామని, 112, 107 నెంబర్స్ కు ఎవరైనా కాల్ చేసి సమస్య చెప్పొచ్చని సూచించారు. వరద తగ్గగానే డ్రోన్ల ద్వారా పంట నష్టాన్ని అంచనా వేయాలని, దెబ్బతిన్న ఇల్లు, పశు నష్టాన్ని మదింపు చేయాలన్నారు. వరద నష్టంపై కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపాలని, జాతీయ రహదారుల మరమ్మతులపై ఎన్హెచ్ఏఐకి లేఖ రాసి సమన్వయంతో పనిచేయాలన్నారు.
ఇక వరద ప్రాంతాల్లో డ్రోన్లు, సీసీటీవీ కెమెరాల ద్వారా పరిస్థితిని సమీక్షించాలని, గ్రామాల్లో పారిశుద్ధ్య పనులు వెంటనే చేపట్టాలని అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యల్లో పాల్గొనాలని టీడీపీ శ్రేణులకు చంద్రబాబు పిలుపునిచ్చారు. వారితో ఆయన టెలికాన్ఫరెన్స్ లో మాట్లాడారు. అన్నా క్యాంటీన్లలో ఆహార పొట్లాలు సిద్ధం చేయించి బాధితులకు ఇవ్వాలని సూచించారు సీఎం. ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు అందరూ అందుబాటులో ఉండాలని, మీరు ఏ కార్యక్రమాలు చేశారో సమీక్షిస్తామన్నారు. ఇంత భారీ వర్షంలోనూ 93% పింఛన్లు పంపిణీ చేయడం సంతోషకరమన్నారు సీఎం చంద్రబాబు.
ఎంతవరకు వీలైతే అంతవరకు ఫుడ్ కానీ ఇవ్వగలిగితే కొంత రిలీఫ్ అందరిలో.
ఫ్యాన్ అయిపోయిందయ్యా.
ఇదిగో ఎత్తుకుంటా వెళ్ళి ట్రాక్టర్ మీద పెట్టుకో చేతులు.
బాబా.